తల్లిదండ్రులు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అంగరంగ వైభవంగా కోవూరులో బాలికల పాఠశాలలో జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా శాసనసభ్యురాలు ప్రశాంతి రెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు, తల్లిదండ్రులు పాల్గొని పిల్లలు పాల్గొని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో జయజల వెంకటేశ్వరరెడ్డి, తిరుమురి అశోక్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా భోజనాలు పంపిణీ చేశారు. ఇందులో భాగంగా ముగ్గుల పోటీలు, ఈ ఆటల్లో తల్లిదండ్రులు పాల్గొని విజయవంతం చేశారు. ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ స్కూల్కి ప్రహరీ గోడకు పది లక్షలు, టాయిలెట్ రూమ్స్ కి ఐదు లక్షలు డొనేట్ చేసినట్లుగా ఆమె తెలిపారు.
తరఫున ఆయన ట్రస్ట్ ద్వారా, అంటే మా విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఈ పాపకి తప్పకుండా సపోర్ట్ చేస్తానని చెప్పి నేను ఈరోజు మీ అందరి ముందుగా కూడా చెప్తున్నాను. ఈ పాప ఫర్దర్ స్టడీస్కి తప్పకుండా మా ఫౌండేషన్ ద్వారా హెల్ప్ చేస్తాం. సో మీరు కూడా అట్లాగే మీ స్కూల్లో స్కూల్ టాపర్స్ ఎవరు వస్తారో వచ్చి నాకు కనపడాలని మీ వాళ్ళందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ స్కూల్లో నాకు నచ్చింది ఏంటంటే, నిన్న మొన్న వచ్చారు వీళ్ళు, బాక్సింగ్ ఛాంపియన్ చెప్పి వచ్చారు. ఒక్క స్టడీసే కాకుండా ఈ రోజుల్లో ఎక్కడో కూర్చొని టీవీలు చూసుకుంటూ, ఇళ్లలో ఉన్న పిల్లలందరూ అదే చేస్తున్నారు. టీవీలు చూసుకుంటూ, సెల్ ఫోన్స్ చూసుకుంటూ, లేదంటే ఏదో ఒక బుక్ పట్టుకొని గమ్ముగా కూర్చుంటున్నారు. బట్ ఈ స్కూల్లో అన్ని రంగాల్లో ముందున్నందుకు నిజంగా ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులకి అందరికీ కూడా నేను మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అండ్ మేడం, మధ్యాహ్నం భోజనం కూడా ఇక్కడ I think విద్యా కమిటీ చైర్మన్స్ కూడా ఎవరో ఉన్నారనుకుంటాను. చైర్మన్ గా ఎలక్ట్ అయిపోయి నేను ఇప్పుడు నాకు అసలు ఈ